హలో హాయ్ అండి, అందరికి నమస్తే. సవిత వంటల కార్యక్రమానికి స్వాగత. మరి ఈరోజైతే బేకరీ స్టైల్లో కలకండ అయితే చేసుకున్నాను నేనైతే. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా వీడియోలో వెళ్ళే ముందు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. పావు లీటర్ వరకు పాలు ఉన్నాయి తీసుకున్నానండి నేనైతే. అంటే 1 లీటర్కి పావు లీటర్ తక్కువ వడగట్టేసుకుంటున్నాను పాలైతే. చిక్కటి పాలండి, వాటర్ అయితే వేయలేను, బర్రె పాలు తీసుకొచ్చాను నేనైతే. ఇట్లా ఏదైనా చెత్త గిట్ట ఏదైనా ఉంటే వచ్చేస్తుంది. మరుగుతున్న పాలల్లో 1 కప్ మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి నేనైతే. కలిపేసుకోవాలండి బాగా ఉండలు కాకుండా. స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల తొందరగా అయితే కలకండ అయితే రెడీ అవుతుందండి, పాలు తొందరగా చిక్కబడతాయి. కలిపేసుకోవాలండి బాగా. అడుగు అయితే పడుతుంటది, అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇట్లా సైడ్లకి అంతా మీగడ అనేది లోపల ఇట్లా అంతా తీసేసుకోవాలండి. పాలు చిక్కగా వచ్చేంత వరకు ఇట్లా కలుపుతూ ఉండాలండి. చిన్నగా అనుకుంటూ పెద్దగా అనుకుంటూ ఇట్లా కలిపేస్తూ ఉండాలండి. సైడ్లకంతా అంటుకున్నదంతా ఇండ్లకంతా మొత్తం తీసేసుకోవాలి. పూసలు పూసలుగా మంచిగా అయితే ఉంటుందండి కలకండ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి కలకండ అయితే, అందుకే నేనైతే ఈరోజు చేసుకుంటున్నాను. చూడండి సైడ్ అంతా ఇంట్లోకి తీసేసుకోవాలి. పెద్దగా పని ఏం లేదండి కలకండ చేసుకోవాలంటే, పాలు ఉంటే సరిపోతుంది, పాలు చక్కెర ఉంటే సరిపోతుందండి. పాలు అయితే చిక్కగా పడ్డాయి మొత్తం. ఇట్లా అంతా సైడ్ అంతా తీసేసుకోవాలి. దగ్గరికి అయితే పడ్డదండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇంకొంచెం హైలో పెట్టేసుకొని కలిపేసుకుందాం బాగా. అట్లా బాగా కలిపేసుకోవాలండి. తొందరగా పాలల్లో వాటర్ అనేది ఇంకిపోతుంది, చిక్కదనం అయితే తొందరగా వచ్చేస్తుంది. సైడ్లో అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంత చిక్కగా పడ్డాయి చూడండి పాలైతే, సగం సగం తక్కువ వచ్చేసినాయి కిందికి. 1 కప్ షుగర్ వేసుకుంటున్నాండి నేనైతే.
ఎక్కువ షుగర్ ఇష్టం లేని వాళ్ళు సప్పగానే చేసుకోవచ్చండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. షుగర్ వేసినాక స్టవ్ అనేది హైలో పెట్టేసుకొని ఇట్లా బాగా కలిపేసుకుందామండి. షుగర్ అనేది పాకంలాగా వచ్చేస్తే దగ్గర పడుతుంది. అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్టవ్ స్లిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుందాము. కింద అయితే అడుగు అంటుకుంటుంది లేకపోతే. అయిపోయిందండి, ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. నేనైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అయిపోయిందండి, కలకన్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకుందామండి. ఇంకొకసారి ఇలా ఒక ప్లేట్కి ఇట్లా నెయ్యి వేసి ఉంచేసి పెట్టేసుకుందామండి. ప్లేట్లకైతే వేసుకుంటాను నేనైతే. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అయిందో కలకన్ అయితే. హాఫ్ అన్ అవర్ అయితే చల్లార్చుకుందామండి. చల్లారినాక అయితే మనకు పీసెస్ అయితే బాగా వస్తాయి. పెట్టేసుకోవాలండి. అంతేనండి, కలకన్ అయితే రెడీ అయిపోయింది.